నమస్తే, welcome to jktv. నేను శ్రీదేవి. ప్రస్తుతం ఉన్న పోటీ వాతావరణంలో సినీ ఇండస్ట్రీలో అవకాశాలు సంపాదించడం అనేది చిన్న విషయం కాదు. కొత్తగా వచ్చే వాళ్ళు ఏదో ఒక స్పెషాలిటీని చూపించుకుంటేనే జనాలు వాళ్ళ వైపు చూస్తున్నారు. అలా వినూత్నమైన రీతిలో tollywood లోకి అడుగుపెట్టిన hero Sampoornesh Babu. Baby, colour photo వంటి అద్భుతమైన సినిమాలను tollywood కి అందించిన సాయి రాజేష్ నిర్మాణ సంస్థ ద్వారా sampoornesh babu హీరోగా ఇండస్ట్రీలోకి hrudayakaleyam అనే సినిమా ద్వారా లాంచ్ అయ్యారు. విచిత్రమైన వేషాలతో సినిమా మీద రాజమౌళి లాంటి డైరెక్టర్స్ కూడా కామెంట్స్ చేసే విధంగా బజ్ని ఏర్పాటు చేసుకున్నారు. సినిమాలో వచ్చే కొన్ని ఓవర్ సన్నివేశాలను స్పూఫ్ గా చేస్తూ sampoornesh babu చేసిన ఈ చిత్రం సూపర్ హిట్ అయింది. ఆ తర్వాత ఆయన అదే తరహా సినిమాలు చేశారు. తనకంటూ ఒక ప్రత్యేకమైన ఆడియన్స్ ను ఏర్పాటు చేసుకున్నారు. అలాంటి sampoornesh babu ఈ మధ్య సడన్ గా ఏమయ్యాడు? సోషల్ మీడియాలో కూడా యాక్టివ్ గా ఉండడం లేదు. సినిమాలు చేస్తున్నట్టు కూడా ఎక్కడ వార్తలు రావడం లేదు. ఎందుకు ఈ నిశ్శబ్దం అని ఆయన గురించి పలువురు మీడియా ఛానల్స్ విచారణ చేయడం మొదలుపెట్టారు. ఆయన చివరిసారిగా వెండి తెర మీద కనిపించిన చిత్రం మార్టిన్ లూథర్ కింగ్. తమిళంలో యోగిబాబు హీరోగా నటించిన మండేలా చిత్రానికి రీమేక్ గా తెరకెక్కిన ఈ సినిమా గత ఏడాది థియేటర్స్ లో విడుదలై మంచి రివ్యూస్ ని దక్కించింది. కానీ ఈ సినిమా తర్వాత sampoornesh babu మళ్ళీ ఎలాంటి చిత్రంలోనూ కనిపించలేదు. అసలు సినిమాలు చేస్తున్నాడా లేదా మానేశాడా అనే విషయాన్ని వివరించగా ఆయన సినిమాలు చేస్తున్నట్లుగా తెలిసింది. ప్రస్తుతం 2 సినిమాలు పూర్తి చేశాడట. అవి 2 పోస్ట్ ప్రొడక్షన్ పనులు జరుపుకుంటున్నాయట. ప్రస్తుతం కాస్త ఖాళీ దొరకడంతో తన గ్రామంకి వెళ్లి పొలం పనులు చేసుకుంటున్నాడట. సినీ నటుడైనప్పటికీ sampoornesh babu ఎంతో సాధారణమైన జీవితాన్ని గడుపుతుంటాడు. పంచె కట్టుకుని ఒక సాధారణ రైతు ఎలా అయితే పనిచేస్తాడో అప్పటికి ఇప్పటికీ sampoornesh babu అలానే పనిచేస్తాడు. అంతేకాదు, తాను సంపాదించిన డబ్బులతో తన తాహతకు తగ్గట్టుగానే సేవా కార్యక్రమాలు కూడా చేస్తుంటాడు sampoornesh babu. ఇలాంటి వాళ్ళు ఇండస్ట్రీలో చాలా అరుదుగా కనిపిస్తుంటారు. అలా మంచి మనసు కలిగిన sampoornesh babu మళ్ళీ ఫామ్ లోకి వచ్చి వరుస సినిమాలతో బిజీ అవ్వాలని ఆశిద్దాం. ప్రస్తుతం సాయి రాజేష్ సంపూర్ణేష్ బాబుతో ఒక మంచి కంటెంట్ ఉన్న సినిమాని తీసే ఆలోచనలో ఉన్నాడట. ఇన్నాళ్ళు కేవలం స్పూఫ్ జానర్లోనే వీళ్ళ కాంబినేషన్ లో సినిమాలు వచ్చాయి. ఇక నుండి కంటెంట్ ఓరియంటెడ్ సినిమాలు చేస్తారట. ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం JKTVని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi guys, subscribe to jktv.
Subscribe to jktv.
Please subscribe to jktv. Subscribe to jktv.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe jktv.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe jktv.